Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందు మనమే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక మిషన్ ఎడ్యుకేషన్ గురించి అయితే ఇక కాలేజ్లో అయితే మీటింగ్ అయితే అరేంజ్ చేస్తారు కదా. ఇక మిషన్ ఎడ్యుకేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవడానికి ఎన్నో ఆశలతో ఉంటాడు, కానీ వాళ్ళకి పరిస్థితులు అనుకూలించవని చెప్పేసి వస్తారు అయితే చెప్తుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత ఏంటి మిషన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఇక మను అని అంటే ఇక అలా వెళ్తా మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి నడుస్తా ఇక మిషన్ ఎడ్యుకేషన్ గురించి ఇక రిషి సార్ అసలు ఈ మిషన్ ఎడ్యుకేషన్ ఎలా అయితే డెవలప్ చేశారు, అసలు మన జగతి మేడం కాన్సెప్ట్ అని చెప్పేసి మొత్తం అయితే ఇలా చెప్పుకుంటూ వస్తుండగా ఒక చోటుకు వచ్చేసరికి ఇక ఇలా పడిపోతూ ఉండంగానే ఇక వస్తారా ఒక్కసారిగా మనుని అయితే పట్టుకుంటుంది. ఇక మను కళ్ళల్లో వస్తారు మీద ప్రేమ అయితే కనిపిస్తూ మనకైతే చూడొచ్చు. నిజానికి ఇలా జరగడం అసలు నాకు నచ్చట్లా, ఎందుకంటే రిషి అండ్ మళ్ళీ బ్యాక్ రావాలి, మను ఇక రిషిని వసుని కలపాలి, సీరియల్ ఎండ్ అవ్వాలి, ఇదైతే బాగుండిద్ది. ఎంత ల్యాగ్ చేసినా ఒక మంచి కాన్సెప్ట్తో సీరియల్ ఎండింగ్ అంటే బాగుండిద్ది అని. అలా కాకుండా ఇక రిషి ఎప్పటికీ రాడు అని ఇక రాకపోతే రిషి క్యారెక్టర్ని అంతటితో ఇక చనిపోయాడు అని చెప్పేసి అలా ఉండిపోతే ఇక వసుధారని ఏం చేస్తారంటే ఇక సేమ్ రిషి ఖచ్చితంగా ఎప్పటికైనా వస్తాడు అనే ఒక భ్రమలో ఉండేటట్లు క్లోజ్ చేసినా అదొక విధం. అలా కాకుండా ఇక రిషి రాడు, రిషి ప్లేస్లో కొత్తగా ఈ మాను క్యారెక్టర్ని తీసుకొచ్చారు. కొన్నాళ్ళకి రిషి రాకపోయేసరికి ఇక చనిపోయాడని చెప్పేసి ఇక వసుధారాని ఒప్పించి వీళ్ళిద్దరికి మ్యారేజ్ చేస్తారా ఏమో మరి నాకు అర్థం కావట్లే. ఏమో నేను అనుకుంటున్నా ఎలా అసలు ఎలా చేస్తారో అర్థం కావట్లే. ఈ మను గతం వచ్చేసరికి రిషి మను ఇద్దరు కూడా ఆ కమల పిల్లలు అయ్యి ఉండి చిన్నప్పుడే ఎలాగో తప్పించారు అనుపమ అనేసి ఒక విధంగా అయితే బాగానే ఉంది. అలా కాకుండా మహేంద్రకి అనుపమకి లవ్ లో ఉన్నప్పుడే అంటే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఉన్నప్పుడే అనుకోకుండా ఒక రోజు సడన్ గా అలా జరగడం వల్ల ఆ మనుకిను అనుపమకి మహేంద్రకి ఇక మను పుట్టడం వల్ల వీళ్ళిద్దరూ అంటే జగతి మహేంద్రాన్ని డిస్టర్బ్ చేయకుండా తన ప్రేమను తనలోనే దాచుకొని వీళ్ళిద్దరిని ఒకటి చేసి వెళ్ళిపోయి ఇక మనుని అలా పెంచి పెద్ద చేయడం ఇలా కూడా జరగచ్చేమో నాకు అర్థం కావట్లా. ఇలా అయితే అసలు చండాలంగానే ఉండిద్ది. కానీ మరి ఒక్కొక్కళ్ళు సీరియల్ నుంచి తప్పుకుంటే మరి ఏం చేస్తారు, ఎక్కడి నుంచో అక్కడి నుంచి లింక్ అనేది పెట్టాలి కాబట్టి ఇలా ఏమో ఒకప్పుడు లవ్ లో ఉన్నప్పుడు తాగిన మైకం ఇలాంటి బోల్డ్ ఉంటాయి కదా. ఇక ఆ టైంలో ఇక అనుపమ వల్ల ఇక మను అయితే రావడం జరుగుతుందేమో. ఇక అందుకనే మా డాడీ ఎవరో చెప్పకుండా నన్ను ఇలా పెంచి పెద్ద చేసి ఇట్లా చేశారని చెప్పేసి మనుకి అనుపమ మీద కోపంగా ఉండొచ్చు. ఈ వివరాలన్నింటినీ కూడా ఎవరికి తెలియకుండా దాస్తూ రావడం వల్ల ఇలా కూడా కథను అనేది సాగిస్తూ ఒకనాటికి మహేంద్రకైతే తెలుస్తుంది అనమాట. ఒకప్పుడు అనుపమ అని నేను ఫ్రెండే అనుకున్నాను, కానీ తను నన్ను గాఢంగా ప్రేమించిన ప్రేయసాన్ని తెలుసుకోవడం, ఎటు జగతి లేదు కాబట్టి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం అదేవిధంగా ఇక రిషి కూడా వస్తే ఇలా, రిషి రాకపోతే ఇలా. ఇక వచ్చాడు అని అంటే రిషి తమ్ము రిషి తమ్ముళ్ళలాగా మను ఉండిపోయి ఇక ఏంజల్కి మనుకి పెళ్లి చేసేసి ఇక మహేంద్ర అనుపమ ఒకటైపోయి ఇక రిషి వసుధరలు ఇద్దరు ఒకటైనట్లుగా దగ్గర అవ్వడం, అంటే ఇప్పుడున్న దూరాన్ని తగ్గించి ఒకటి చేయడం. వీళ్ళు ఇక్కడికి వచ్చేసరికి శైలేంద్ర ఇక దేవయానిలు మారిపోయి తమ తప్పు తెలుసుకొని అందరూ ఒకటైపోవడం అనేది సీరియల్ ఎండింగ్కి ఒక విధంగా బాగుంటుంది రిషి వస్తే. ఇక రాకపోతే ఏం చేస్తారంటే ఇక మనం ఇందాక చెప్పిన కాన్సెప్ట్ అని అనమాట. మహేంద్ర వాళ్ళ కొడుకు మను ఇక రిషి ప్లేస్ లో ఒక దేవుడు ఒకడిని ఇచ్చాడు, ఇంకొకరిని తీసుకెళ్ళిపోయాడు అన్నట్టు రిషి వెళ్ళిపోగానే మళ్ళీ మనుని దగ్గర చేసి మళ్ళీ జగతి ద్వారా పోయిన ప్రేమను మళ్ళీ అనుపమ ద్వారా మహేంద్ర జీవితంలోకి ఎంట్రన్స్. అదేవిధంగా రిషి సార్తో ప్రేమలో ఉండి కొన్నాళ్ల పాటు తనతో ట్రావెల్ చేసి అనుకోని పరిస్థితుల్లో ఇక తను వెళ్ళిపోతే జీవితాన్ని అలా తన కోసమే త్యాగం ఎలా చేస్తారు, పోయిన వాళ్ళతో మనం పోలేం కదా అని మహేంద్ర అనుపమ వాళ్ళు సర్ది చెప్పి మనుకే ఇచ్చి పెళ్లి చేస్తారో ఏమో మరి ఎలా జరుగుతుందో చూడాలి. రిషి రాకపోతే ఇలానే ఉండిద్దేమోనని ఒక ఎండింగ్ పిచ్ ఎండింగ్ జరిగిద్దేమోనని భయంగానే ఉంది. రిషి రావాలి ఎలాగైనా సరే, తను వస్తేనే కొంచెం సీ సీరియల్ అనేది బోరింగ్గా కాకుండా ఎన్నాళ్ళు బోరు కొట్టించినా లాస్ట్లో ఎండింగ్ కన్నా కొంచెం బాగుండిద్ది అని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా?